Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో క్రైస్తవులతో కలిసి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేసిన అనంతరం క్రైస్తవులతో కలిసి కేక్ కట్ చేసి నూతన సంవత్సర వేడుకలను అట్టహాసంగా జరుపుకున్నారు. అనంతరం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ తన గెలుపు కోసం చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేసిన పాస్టర్స్ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గంలోని అన్ని రంగాలను అభివృద్ధి చేస్తానని చెప్పుకొచ్చారు. క్రైస్తవుల సమస్యలు తన దృష్టి తీసుకొస్తే వెంటనే పరిష్కరిస్తానని అన్నారు. ఆ యేసు దీవెనలు ప్రజలందరిపై ఉండాలని కోరుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు ఆయన. ఈ కార్యక్రమంలో క్రిస్టియన్ మండల అధ్యక్షులు జోసెఫ్, పాస్టర్ అహరోన్, సర్పంచ్ తర్రె ప్రభాలత మనోహర్, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు సామ మోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ఇప్ప మహేష్, వార్డు సభ్యులు మడిశెట్టి అభిలాష్, గంధం మనోజ్, గుగ్గిల వెంకటేష్, తర్రె లింగం తదితరులు పాల్గొన్నారు.
కానీ బీదలు ఉన్నారన్న కరెంటు single phase current
Wish happy new year. చలో, అందరికి శుభాకాంక్షలు.
ఆసనాలు ఖచ్చితంగా విన్ అవుతున్నాడని గెలిచిన గారు చాలా సంతోషమైంది. దేవుడు ఇచ్చిన దర్శనం అది నెరవేర్చింది. ఆసనాన్న గారు మీరు మందిరంలో నిలబడ్డారు, మీరు ఇంకా 2 దఫలు గెలవబోతున్నారన్న. మీ ద్వారా మీ కుమారుడే మళ్ళీ శాసనసభ్యులుగా ఉంటారన్న నాకు దేవుడు ఇచ్చినాడు.
ఇప్పుడే మిత్రుడు ప్రతి ఆదివారము ప్రతి నిత్యము ఈ ప్రార్థన మందిరంలో ప్రార్థనలు చేస్తున్నటువంటి పాస్టర్ గారు వారి మాటల్లో నా గెలుపు కోసం చేసినటువంటి కృషి, వారి కళ్ళల్లో ఆనందం, వారు చేసినటువంటి ప్రార్థనలు కానీ వారు చేసినటువంటి సేవలు కానీ నా కళ్ళకు కూడా కట్టినట్టుగా కనిపించింది. ఇంతకుముందు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా వారు ప్రేయర్ చేసినప్పుడు కానీ అనేక మంది మిత్రులు చెప్పినప్పుడు, మరో జోసెఫ్ కూడా ఉన్నాడు, ఇంకా చాలామంది మిత్రులు కూడా చెప్పడం జరిగింది. ఈసారి తప్పనిసరిగా మన బిడ్డను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గాలకు సంబంధించిన బిడ్డనే గెలిపించుకుందామనే ఆలోచనతోటి అనేక గ్రామాల్లో, మన గ్రామంతో పాటు అనేక గ్రామాల్లో కూడా ప్రజలందరూ కూడా మరి మన వైపు ఆలోచన చేసి ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందడానికి కీలక పాత్ర వహించినటువంటి మీ పాస్టర్తో సహా మీ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. దాంతోపాటు 6 గ్యారెంటీలలో ఈరోజు మహాలక్ష్మి మహిళలకు 2500, 500కి గ్యాస్ సిలిండరు, 200 యూనిట్లు కాల్చుకునే వారందరికీ కూడా ఉచితమైన కరెంటు, ఆ రోజు రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఈరోజు కూడా వీటన్నిటి కూడా మనం 100 రోజుల్లో అమలు చేయాలని చెప్పి లక్ష్యంలో ముందుకు పోతున్న తరుణంలోనే ఈ ప్రజాపాలన అన్ని గ్రామాల్లో కూడా జరుగుతుంది. ఈ నెల 6వ తేదీ దాకా జరుగుతుంది. ఆ క్రమంలో అందరూ పేదలే, మన ప్రార్థన మందిరం ఉన్నటువంటి అందరూ కూడా పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళే. పేద కుటుంబాలను అభివృద్ధి పథంలో తీసుకుని పోవడం కోసం ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో మీ ఆశీర్వాదంతో గెలిచిన నేను మీ వెంట ఉంటా, మీ సమస్యలు పరిష్కారం చేస్తూ పనిచేస్తూ ముందుకు సాగుతున్న మాట నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పిన. గతంలో ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అలానే ఉంటా, భవిష్యత్తులో కూడా అలానే ఉంటా. మీరు గతంలో నాతో ఏ విధంగా మాట్లాడుతూ నా మధ్యలో గడిపారు అదే విధంగా మీరు ఉండాలని కూడా కోరుతున్నా.